హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్లో ఏం జరుగుతుంది, అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అసలు బ్లాకేజెస్ ఏంటి, అసలు ఎవ్రీథింగ్ అసలు ఏంటి అంటే ఇది కంప్లీట్ లవ్ రీడింగ్. దీనికి ట్యాగ్ లైన్ ఏమి ఉండదు. మనకి రీడింగ్ తర్వాత వచ్చిన మెసేజ్నే నేను ట్యాగ్ లైన్ కింద పెడతాను. అసలు ఏం జరుగుతుంది, మనకి ఏం మెసేజ్ వస్తుంది, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్స్ క్లాసెస్ కావాలన్నా రీచ్ అవ్వచ్చు. అండ్ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ప్రజెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్షిప్లో అన్నది చూద్దాం. థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. అండ్ కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను. ఖచ్చితంగా మీరిద్దరూ ఒక రైట్ టైం కోసం చూస్తున్నారు, ఇద్దరు మాట్లాడుకుని మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని సార్ట్ అవుట్ చేసుకోవడానికి. బట్ ఒక పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి చూస్తుంటే ఒక పర్సన్ మూవ్ ఆన్ అవ్వడానికి చూస్తున్నారు. బట్ మూవ్ ఆన్ అయ్యే పర్సన్ కూడా ఇక్కడ చాలా హెవీ హార్ట్తో ఉన్నట్టయితే నాకు కనిపిస్తుంది. అండ్ పర్టికులర్లీ ఒక పర్సన్ రీలొకేట్ అవుతున్నారు, లైక్ ఆ జాబ్ వదిలి కానీ, లేదా ఆ స్టేట్, కంట్రీ are ఉన్న సిటీని వదిలి వేరే సిటీకి వెళ్ళడం కానీ, I'm seeing relocating అనమాట ఒక పర్సన్. బట్ ఇంకొక పర్సన్ ఆ పర్సన్తో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, సడన్గా మీ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ అయితే రావడం జరిగింది ఈ మధ్యలో. సో ఈ చేంజెస్ వల్ల ఖచ్చితంగా మీ మధ్య డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి. అండ్ థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. కమ్యూనికేషన్ కూడా ఒకనొక టైంలో చాలా కష్టం అయ్యేది మీ ఇద్దరి మధ్య, చాలా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేవి. యా, ఖచ్చితంగా ఇది ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పొచ్చు మీ రిలేషన్షిప్లో, because death card ఖచ్చితంగా ఏంటంటే మన రిలేషన్షిప్లో ఏవైతే నెగిటివ్స్ ఉన్నాయో లేదా వేరే పార్ట్నర్లో ఏదైతే డార్క్ సైడ్స్ ఉన్నాయో అవన్నీ బయటికి తీస్తాయి ఖచ్చితంగా. అది పార్ట్నర్ మాత్రమే చేయగలరు. మదర్, ఫాదర్, సిస్టర్, ఫ్రెండ్ వీళ్ళందరి వల్ల మన లో ఉన్న నెగిటివ్ సైడ్ అనేది, డార్క్ సైడ్ అనేది బయటికి రాదు, ఓన్లీ పార్ట్నర్ వల్లే వస్తుంది. సో ఆ ఫేజ్ మీరు ఖచ్చితంగా రీసెంట్లో చూసారు. మీరు మీ పర్సన్లో డార్క్ సైడ్ చూడడం కానీ, లేదా మీ పర్సన్ మీలో డార్క్ సైడ్ చూడడం కానీ జరిగింది. అది జరిగిన తర్వాతే ఈ రకమైన డిస్ప్యూట్స్ అనేది రావడం జరిగింది. అండ్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య సేమ్ సైకిల్ రిపీట్ అవ్వడం, అది లైక్ గొడవాడుకోవడం, మళ్ళీ బ్రేకప్ అవడం, మళ్ళీ లైక్ బ్రేకప్ అవడం, మళ్ళీ రీయూనియన్ అవడం, గొడవాడటం, బ్రేకప్ అవడం, ఈ సైకిల్ అనేది ఒక ప్యాటర్న్గా ఫామ్ అయిపోయింది. ఇన్ కేస్ ఆల్రెడీ అది ప్యాటర్న్ అయిపోతే దాన్ని బ్రేక్ చేయడం చాలా చాలా కష్టం. లేదు ఇంకా ప్యాటర్న్ అవ్వలేదు, అది సైకిల్ లాగే ఉంది అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా దాన్ని బ్రేక్ చేయాలి. And Empress means being stubborn and strong. So మీ ఇద్దరి మధ్య ఈగో ఇష్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దానివల్లే కమ్యూనికేషన్ అనేది స్లోగా ఉంది అండ్ మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారు, ఓపెన్ అప్ అవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, especially Scorpio or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఈ సిచ్యువేషన్ గురించి అన్న చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కావాలా వద్దా అన్న ఒక డైలమాలో ఉన్నారు. అండ్ ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. అండ్ మీలో కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్, అంటే ఈ పర్సన్తో ఆల్రెడీ మ్యారీడ్, మీ కిడ్స్ కూడా ఉన్నారు. అయినా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ వద్దు, నేను చాలా మెంటల్ ప్రెషర్కి లోన్ అవుతున్నాను, మనశ్శాంతి ఉండట్లేదు అని అనుకుంటున్నారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ పర్సన్ వద్దు అనుకున్నా మిమ్మల్ని మర్చిపోవడానికి చాలా కష్టపడుతున్నారు. అది చాలా కష్టంగా ఉంది మీ పర్సన్కి. Because even though వద్దు అని అనుకున్నా మీరే గుర్తుకు రావడం, ఒక స్టక్ ఎనర్జీలో ఉండిపోవడం, అది చాలా కష్టంగా ఉంది. సో ఖచ్చితంగా ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు అండ్ మిస్సింగ్ ఎనర్జీ ఉంది. బట్ మిస్సింగ్ ఎనర్జీ కన్నా తను తను మూవ్ ఆన్ అవ్వాలనుకున్న అవ్వలేని పొజిషన్లో అయితే ఉన్నారు. ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇక్కడ family one of the reason me person మీతో ఇలా బిహేవ్ చేయడానికి. అందుకే మీ పర్సన్ ఎంత స్ట్రగుల్ అవుతున్నారు. Because మీకు ఇద్దరికి వచ్చే పర్సనల్ డిస్టర్బెన్సెస్ కన్నా ఇక్కడ ఫ్యామిలీని తీసుకొచ్చుకొని మీరిద్దరు థర్డ్ పార్టీని తీసుకొచ్చి మీరిద్దరు సఫర్ అయ్యేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, వేరే ఏ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ నేను 10 ఆఫ్ కప్స్ ఉంది కాబట్టి ఫ్యామిలీ అంటున్నాను. మీరు ఇది ఏ విధంగా అయినా సరే అన్వయించుకోవచ్చు. But me person feelings and intentions అయితే ఇటు కంప్లీట్గా రీయూనియన్ కావాలని కానీ, అటు కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వాలని కానీ తనకి క్లారిటీ లేదు. ఓకే, తను ఒక రకమైన స్టాక్ ఎనర్జీలో ఉన్నారు, తనతో తనే ఒక సంఘర్షణలో ఉన్నారు. సో మీ పర్సన్కి ఏం చేయాలన్నది క్లారిటీ లేదు. బట్ స్టక్ ఎనర్జీ, అప్పుడప్పుడు సాడ్ ఫీల్ అవ్వడం, మీరు గుర్తొచ్చినప్పుడు బాధపడడం లాంటివి జరుగుతున్నాయి.
ఎందుకంటే ఎక్కడో ఇంకా కనెక్ట్ అయి ఉన్నారు. And King of Wands and Queen of Wands, ఎక్కడో ఒక చోట మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీ ఇద్దరి మధ్య ఆ వైబ్ ఉందన్న ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ స్టెబిలిటీ లేదు. రిలేషన్షిప్కి కావాల్సింది స్టెబిలిటీ అండ్ కమిట్మెంట్, అదే లేదు. అదే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. King of Wands and Queen of Wands, couple card. So రిలేషన్షిప్కి passionate energy ఒకటే ఉంటే సరిపోదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్, చాలా ఎయిర్ ఎనర్జీ ఉంది. ఆర్ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, fire sign. And water energy కూడా చాలా ఎక్కువగా ఉంది, నేను ఆల్రెడీ చెప్పాను అది. సో మీ పర్సన్ ఖచ్చితంగా చాలా క్లమ్జీగా ఉన్నారు. తన స్టేట్ ఆఫ్ మైండ్ అయితే అస్సలు బాగోలేదు. మేబీ దానివల్లే మీతో మాట్లాడడం తగ్గించి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు కమ్యూనికేట్ చేయకుండా, because తన స్టేట్ ఆఫ్ మైండ్ బాగోలేదు కాబట్టి. అసలు మీ థాట్స్ ఏంటి, మీ ఇంటెన్షన్స్ ఏంటి అనేవి కూడా చూద్దాం. Okay, Sun, Page of Pentacles, Nine of Cups, King of Cups, Judgment, the Moon and the deck the Fool. So me person చాలా క్లమ్జీగా ఉన్నారు, బట్ మీరు చాలా క్లారిటీగా ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను స్టార్టింగ్లో, ఒక పర్సన్ మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తున్నారు, బట్ ఒక పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది, మీరు కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మీరు మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ మీ పర్సన్ మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తున్నారు. Yeah, very very clear now. And me current feelings వచ్చేసి Sun, Page of Pentacles and Nine of Cups. మీరు ఇంకా మీ పర్సన్కి కనెక్ట్ అయ్యేనట్టే ఫీల్ అవుతున్నారు. మీకు రీయూనియన్ కావాలి, కమ్యూనికేషన్ కావాలి, అండ్ మీకు ఈ రిలేషన్షిప్ కావాలి అని చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. మీరు ఇంకా మీకు చాలా హోప్స్ ఉన్నాయి ఇంకా. ఎస్, మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఒక డెసిషన్ కావాలి, ఒక క్లారిటీ కావాలి అని వెయిట్ చేస్తున్నారు. Because me person చాలా మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తున్నారు మీకు. వన్ పాయింట్ ఆఫ్ టైం నువ్వే నాకు ఇంపార్టెంట్ అంటారు, అనదర్ పాయింట్ ఆఫ్ టైం ఈ రిలేషన్షిప్లో మనం హ్యాపీగా లేము, ఈ రిలేషన్షిప్ ఎందుకు అన్నట్టు మాట్లాడతారు. సో ఆల్వేస్ తను ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక కన్ఫ్యూజన్ జోన్లో పెడతారు, కంఫర్ట్ జోన్ మానేసి కన్ఫ్యూజన్ జోన్లో పెడుతూ ఉంటారు. And King of Cups, Judgment and the Moon. మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, ఎమోషనల్లీ you felt connected, అంటే మీ పర్సన్ దగ్గర ఖచ్చితంగా మీరు ఎమోషనల్ బాండ్, ఒక కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ మీకు ఈ కన్ఫ్యూజన్ అనేది ఇష్టం లేదు. ఖచ్చితంగా మీకు ఒక డెసిషన్ తీసుకోవాలి, అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఎక్కువ మళ్ళీ రియూనియన్ అయితే బాగుండని ఎక్కువ డామినెంట్ థాట్స్ మీవి. మీరు మీ పర్సన్ లేకుండా ఉండలేను, తను ఎప్పుడు కమ్యూనికేట్ చేస్తారు ఏంటి, ఇవన్నీ. మీరు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ సైడ్ నుంచి. And three of cups, which means మీకు తనతో టైం స్పెండ్ చేయాలని ఉంది, బయటికి వెళ్ళాలని ఉంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో సింహరాశి అయి ఉండొచ్చు, ఆర్ పైసీస్ మీనరాశి వాటర్ సైన్ అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది చూద్దాం. Queen of Cups, Two of Pentacles, Emperor and Page of Swords. Already చెప్పింది ఇక్కడ కూడా తను స్టిల్ జగుల్ అవుతున్నారు. ఈవెన్ దో తనకి ఎమోషనల్లీ కనెక్షన్ ఫీల్ అవుతున్నా, బట్ ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే రెడీ లేరు. తను మీకు ఏమని చూపిస్తున్నారంటే I'm okay without you, నేను బాగానే ఉన్నాను, సెపరేట్ అయిపోయినా నీతో మాట్లాడకపోయినా నేను బాగానే ఉన్నాను, నాకు ఫరక్ పడదు అన్నట్టు చెప్తున్నారు. బట్ జరుగుతుంది వేరు, మీకు చూపిస్తుంది వేరు. తను బయటికి నేను బాగానే ఉన్నాను అని చూపిస్తున్నా, ఇన్ డీప్ తనకి ఎమోషన్స్ ఉన్నాయి, తను మీతో కనెక్ట్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు, తను ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, స్టిల్ స్ట్రగ్లింగ్, జగులు అవుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు. అండ్ మీ మీద స్పై చేస్తున్నారు, ఖచ్చితంగా మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. బట్ ఏం తెలియనట్టు నేను బాగానే ఉన్నాను, నీ గురించి అసలు నేను ఆలోచించట్లేదు, నీ గురించి నేను అసలు పట్టించుకోవట్లేదు, ఎంపరర్ ఎనర్జీ అదే చూపిస్తున్నారు. బట్ ఇక్కడ నాకు యాక్షన్ అయితే ఏం కనిపించట్లేదని టు బీ హానెస్ట్. తను మాట్లాడాలా వద్దా, మాట్లాడాలా వద్దా అని అనుకుంటున్నారు. బట్ వండరింగ్ ఎనర్జీ, ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నారు లేదా స్పై చేస్తున్నారు. నాకు ఇక్కడైతే మీ పర్సన్ సైడ్ నుంచి అయితే కమ్యూనికేషన్ కానీ సాలిడ్ యాక్షన్ కానీ లేదు. మీ సైడ్ నుంచి మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా? Let's see. Five of Swords, Chariot, Four of Pentacles and Page of Swords. No, మీరు కూడా చాలా చాలా స్లో మూవింగ్ ఉన్నారు. తను ఏం చేస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నాకు ఇలా ఎలా చేస్తారు అని ఒక ఫీలింగ్లో మీరున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదు. మీరు కూడా emotionally holding yourself back. Okay, తను ఏం చేస్తారో చూద్దాం. నేనైతే ఓపెన్ అప్ అవ్వను, నేనైతే ఎక్స్ప్రెస్ చేయను, నేనైతే యాక్షన్ తీసుకోను, నేను స్లో మూవింగ్గానే ఉంటాను. సో మీరు కూడా యాక్షన్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీరు కూడా స్పై చేస్తున్నారు, వండర్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఇద్దరు సేమ్ పేజ్లో ఉన్నారు. ఇద్దరు ఈగో క్లాషెస్ ఉన్నాయి. మేబీ మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అవ్వచ్చు, బట్ అవతల వ్యక్తికి అది ఈగో కింద కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ సెల్ఫ్ రెస్పెక్ట్ అయినా అది మీకు ఈగో కింద కనిపించవచ్చు. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎర్త్ సైన్ ఉండొచ్చు, ఆర్ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్ చూద్దాం.
Ace of Swords, Knight of Wands, Four of Cups and Nine of Pentacles. Let's clarify. Four of Swords, Nine of Swords. చూసారు అవుట్కమ్ కూడా. మీరిద్దరు ఓవర్ థింకింగ్ చేస్తారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు, క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు, ఓవర్ థింకింగ్ చేస్తారు, యాక్షన్ తీసుకోవాలా వద్దా అని స్టక్ అయిపోతారు. న్యూ బిగినింగ్ అండ్ రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తారు, కానీ ఇక్కడ రీయూనియన్ ఎనర్జీ అయితే లేదు. ఓకే, ఆలోచిస్తారు అంతే, బట్ న్యూ బిగినింగ్ ఎనర్జీ అయితే లేదు, రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే లేదు. సో ప్రస్తుతానికైతే కమ్యూనికేషన్ దగ్గర ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, because right now ఇద్దరికి ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉన్నాయి. సో నాకైతే రీయూనియన్ అయితే కనిపించడం లేదు. సో గైడెన్స్ చూద్దాం. Three of Cups, Hanged Man, Three of Wands and Six of Pentacles. So balance your feelings and emotions. Third పార్టీని మీ రిలేషన్షిప్లోకి రానివ్వకండి, ఎంటర్టైన్ చేయకండి అండ్ స్టక్ ఎనర్జీలో ఉండకండి. Because me stuck ఎనర్జీలో ఉండడం వల్ల ఎటువంటి ఫ్యూచర్ ఆర్ ఎటువంటి యూజ్ ఉండదు. మీరు మీ లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఆలోచించండి. బట్ రైట్ now మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే చూడండి. Keep an open mind. Your soulmate may differ from your usual type and an expectation. So ఖచ్చితంగా ఇక్కడ మీకు వచ్చే మెసేజ్ ఏంటంటే మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, ఓపెన్ మైండ్గా ఉండండి. Because మీరు ఉన్నట్టే మీ పర్సన్ కూడా ఉండాలని రూల్ లేదు. And very soon clearly decide what you want so that it is come to you now. So మీకు ఏం కావాలో క్లియర్గా డిసైడ్ అవ్వండి, అది మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తుంది. And let your friends help you, ask for and accept support from others. So మీకు మీ ఫ్రెండ్స్ రిలేషన్షిప్ వైజ్ మీ ఫ్రెండ్ దగ్గర హెల్ప్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, and it will help you. అంటే అది మీకు ఖచ్చితంగా ప్లస్ అవుతుందని అర్థం. ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా హెల్ప్ తీసుకోవాలి, మీ పర్సన్తో మాట్లాడాలి అంటే రైట్ నో నో కాంటాక్ట్లో ఉంటే సో మీరు హెల్ప్ తీసుకోవచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. Thank you.